హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ మే నెలలో ఇచ్చే పెన్షన్స్ అన్నీ కూడా జూన్ రెండో తారీఖు నుంచి అప్డేట్ అవుతాయని చెప్పాను కదా. వాటితో పాటు ఇవి కూడా ఇస్తారు, తప్పకుండా తీసుకోండి. అవి ఏంటనేది కూడా వివరంగా చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మనకి ఫస్ట్ తారీఖు నుంచి ఎటు ఆసరా పెన్షన్స్ ఇస్తారని మనకి డిక్లేర్ చేసేసారు. ఫస్ట్ నుంచి టెన్త్ లోపల మనకి పెన్షన్స్ అందరికీ కూడా పడిపోతాయి. వాటితో పాటు మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొన్ని ఆదేశాలు జారీ చేశారు. అవి ఏంటి అంటే, రేషన్ డీలర్స్కి మనకి రేషన్ షాప్లో బియ్యం ఇస్తారు కదండి, బియ్యం ఇచ్చే దగ్గర మనకి సన్న బియ్యం ఇవ్వాల్సిందే అని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ భారత్ రైస్ మీద ఈ బియ్యం అయితే ninety nine and half percent చాలా బెస్ట్ అండి. ఎందుకంటే భారత్ రైస్ వాడాము, భారత్ రైస్లో అసలు ఏం లేదండి. ఓన్లీ రేషన్ బియ్యం, సేమ్ రేషన్ బియ్యం ఎలా ఉంటాయో అలాగనే ఉన్నాయండి. ఫీడ్బ్యాక్ అయితే చాలా బ్యాడ్గా ఉంది. భారత్ రైసు బియ్యం అయితే క్వాలిటీ చాలా బ్యాడ్గా ఉందండి. ఇక సేమ్ రేషన్ బియ్యం ఎలా ఉన్నాయో ప్యాక్ చేసిన భారత్ రైస్ కూడా అలాగే ఉన్నాయండి. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు, కొని మోసపోవద్దు. భారత్ రైస్ చాలా వేస్ట్ అండి. దాని మీద ఇప్పుడు మనకి ప్రజెంటు రేషన్ షాపుల్లో వస్తున్నాయి చూసారా, మనకి ఈ నెల నుంచి మనకి ఇచ్చే బియ్యం సన్న బియ్యం అండి. నిజంగా నిజమే చెప్తున్నాను, ఇప్పటి నుంచి మనకి సన్న బియ్యం రిలీజ్ చేయబోతున్నారు. ఆల్రెడీ కొన్ని చోట్లయితే లాస్ట్ మంతే ఇచ్చేశారు. నేను ప్రూఫ్ కూడా చూపిస్తానండి. లాస్ట్ మంత్ మాకు తెలిసిన వాళ్ళు ఈ రైస్ అయితే తీసుకొచ్చారు. నెంబర్ వన్ క్వాలిటీగా ఉన్నాయండి. కాకపోతే కొన్ని మసర్లు ఉన్నాయి, మసర్లు ఉన్నా కానీ చాలా టేస్ట్గా ఉంది రైస్ అయితే. అసలు వాటర్ కూడా చాలా సన్న బియ్యానికి ఎలా ఉంటాయో ఉడికేటప్పుడు, అంటే రేషన్ బియ్యం ఉడికేటప్పుడు గంజి అనేది చిక్కపడుతుంది కదండి, అలా మాత్రం లేదండి. ఈ బియ్యం అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. అసలు మీరు సన్న బియ్యం మీరు రైస్ షాప్లోకి వెళ్ళి ఎలా కొనుక్కొచ్చి వండుతారో సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఉన్నాయంటండి. అన్నం ఉడికేటప్పుడు కూడా గంజి చిక్కబడటం అనేది కూడా లేదండి. అంత మంచి క్వాలిటీ రైస్ అయితే అందిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. మనకి ఈ నెల నుంచి ఆదేశాలు కూడా జారీ చేసేసారండి. ఈ నెల నుంచి మనకి రేషన్ షాపులో దొరికే బియ్యం ఇవేనండి. చాలా సన్నగా ఉన్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. దయచేసి ఒకసారి మీరు చెక్ చేసుకొని తీసుకోండి. అంటే.
మనకి తెలిసిన వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్, వాళ్ళ అభిప్రాయం ఇదేనండి. వాళ్ళు చాలా బాగున్నాయి అని చెప్పారు కాబట్టి మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మిస్ కాకూడదు, దయచేసి అందరూ తీసుకోవాలి. అంటే రేషన్ బియ్యంలో ఇంత మంచి క్వాలిటీ రైస్ అయితే అందిస్తున్నారని మీకు తెలియడం కోసం అయితేనే వీడియో ప్రూఫ్తో సహా పెడుతున్నానండి. మీకు అందరికీ తెలియడం కోసమే నేను వాళ్ళ నుంచి నేను రైస్ను కూడా కలెక్ట్ చేసి ఫోటో ఒకటి తీసి కంపల్సరీగా మీకైతే తెలియజేశానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి వాళ్ళందరికీ కూడా దయచేసి తెలియచేయండి. ఎందుకంటే ఇది అందరూ తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నా. మీరు కూడా కోరుకున్నట్లయితే వీడికి ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you.